ప్రజాకర్షక పథకాలు, వారసత్వ రాజకీయాలపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఇటీవల చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించాయి. ఈ వ్యాఖ్యలు చేసిన సమయం, సందర్భం వెనుక ఉద్దేశమేమిటా అనేది చర్చనీయాంశంగా మారింది. ఉచితాల గురించి ఆయన గతంలోనూ కొన్ని వ్యతిరేక వ్యాఖ్యలు చేసినప్పటికీ సంక్షేమ పథకాలను రాజకీయం కోసం వాడుకుంటున్న వారికి మద్దతిచ్చి విమర్శలకు గురయ్యేవారు. అలాంటిది తాజాగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో స్వర్ణభారతి ట్రస్ట్లో వెంకయ్యనాయుడు మీడియాతో మాట్లాడుతూ ఉచిత బస్సు ప్రయాణాల వంటివి మహిళలకు కాకుండా దివ్యాంగులకైతే అమలు చేయవచ్చునని, ఉచిత పథకాల వల్ల రాష్ట్ర ప్రభుత్వాలపై ఆర్థిక భారం పెరుగుతుందని అన్నారు. రాష్ట్రాల అప్పుల గురించి ప్రస్తావిస్తూ 5 ఏళ్లలో ఎంత అప్పు చేశారన్న దానిపై స్పష్టత ఉండాలని, అప్పులను ఎలా తీర్చుతారో కూడా ప్రజలకు తెలియచేయాలని ఆయన సూచించారు. విద్య, వైద్య రంగాలకు అభివృద్ధి చేస్తే పేదరికం తగ్గుతుందని, ఉచితాల వల్ల కాదని అన్నారు. వెంకయ్యనాయుడు వ్యాఖ్యలలో తప్పేమీ లేదు. కానీ ఏపీ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుంటే ఆయన ఏపీ సర్కారును సంక్షోభం నుంచి తప్పించే ప్రయత్నం చేస్తున్నారా, లేక చంద్రబాబుతో కాస్త తేడా వచ్చిందా అన్న అనుమానం వస్తుంది. అయితే వెంకయ్యనాయుడు, chandrababu, lokesh లు ఇటీవలే ఒక కార్యక్రమంలో కలిసి పాల్గొన్నారు. దీన్ని బట్టి ఊహిస్తే పొరపచ్చాలు వచ్చే అవకాశాలు తక్కువేనని చెప్పాలి. ఏపీలో chandrababu ఆధ్వర్యంలోని కూటమి సర్కార్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన అలవిగాని హామీలను అమలు చేయలేక నానా పిల్లిమొగ్గలు వేస్తున్న విషయం తెలిసిందే. సూపర్ 6 సహా సుమారు 150 వరకు వాగ్దానాలు ఇచ్చిన కూటమి నేతలు ఏడాది పాటు వాటి అమలును ఎగవేసి ఆ తర్వాత కూడా అరకొరగా కొన్నింటిని మాత్రమే ఇస్తున్నట్లు ప్రకటించాయి. అది కూడా ప్రజల నిరసన నుంచి తప్పించుకునేందుకు మాత్రమే. ఎన్నికల సమయంలో మహిళలు రాష్ట్రంలో ఎక్కడ నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ బస్సుల్లో ఎలాంటి షరతులు లేకుండా తిరగవచ్చునని ఊరించిన chandrababu అధికారం వచ్చిన తర్వాత మాత్రం ఏసీ బస్సుల్లో ఎక్కకూడదని, సుదూర ప్రాంతాలకు వెళ్లే బస్సుల్లోనూ అనుమతించమని 16 రకాల బస్సు సర్వీసుల్లో 5ంటిలో మాత్రమే ఉచిత స్కీము అమలు మొదలుపెట్టారు. అంతేకాకుండా బస్సు సర్వీసులను బాగా తగ్గించి నడుపుతుండటంతో ఉచిత స్కీము ఉన్నా లేనట్టుగా మారిపోయింది. మరోవైపు ఈ స్కీము వల్ల ఆటోలు నడుపుకునే వారు ఉపాధిని కోల్పోయే పరిస్థితి ఏర్పడిందంటున్నారు. వారికి ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఆందోళనకు దిగడంతో 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ఇచ్చారు. ప్రచారం సమయంలో 13 లక్షల మంది ఆటోల వారు ఉన్నారని చెప్పి 3 లక్షల మందికే ఈ సహాయం చేశారు. రోజుకు 1000 నుంచి 2000 వరకు సంపాదించుకునే తమకు ఇప్పుడు 200 నుంచి 500 రూపాయలు రావటమే గగనమవుతోందని వాపోతున్నారు. ప్రభుత్వం రోజుకు 45 రూపాయల చొప్పున ఇస్తే ఏ అవసరం తీరుతుందని ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో వెంకయ్యనాయుడు చేసిన వ్యాఖ్యలు గమనించదగినవే. కాకపోతే ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించినప్పుడే ఈ కమెంట్లు చేసి ఉంటే అంతా మెచ్చుకునేవారు. ఆనాటి ముఖ్యమంత్రి jagan టీడీపీ, జనసేనలు సూపర్ 6 ద్వారా ప్రజలను ఎలా మోసం చేయబోతున్నారో వివరించారు. chandrababu, pawankalyan కలిసి చేసిన వాగ్దానాల విలువ ఏడాదికి దాదాపు 1.5 లక్షల కోట్లు అవుతుందని లెక్కగట్టి మరీ చెప్పారు. అయినా అప్పట్లో వెంకయ్యనాయుడు వంటి వారు దానిపై కూటమి నేతలను ప్రశ్నించలేదు. పరోక్షంగా సహకరించారన్న విమర్శలు ఉన్నాయి.
ఇప్పుడు ఉచిత పథకాలను వ్యతిరేకిస్తూ మాట్లాడడం ద్వారా chandrababu సర్కారుకు వాటి నుంచి బయటపడటానికి ఒక మార్గం చూపుతున్నారా అనే సందేహం వస్తుంది. గతంలో కూడా chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాగే చేశారు. 1996 ఎన్నికల సమయంలో మద్య నిషేధం, కిలో 2 రూపాయల బియ్యం పథకం వంటి వాటిని అమలు చేస్తామని ప్రచారం చేసిన ఆయన తదుపరి ఆ స్కీముల వల్ల నష్టం జరుగుతోందని ప్రజాభిప్రాయం సేకరణ తంతును నిర్వహించి వాటన్నింటినీ రివర్స్ చేశారు. గత టర్మ్ రైతులను పూర్తిగా రుణాల మాఫీ చేస్తామని ప్రకటించారు, కానీ చేయలేకపోయారు. ఇప్పుడు కూడా తెలుగుదేశం మీడియాను వెంకయ్య వంటి వారితో ముందుగా ప్రచారం చేయించి ప్రజాభిప్రాయాన్ని కూడగట్టామని చెప్పి స్కీములకు ఎగనమం పెట్టడానికి ఏమైనా ప్రయత్నం జరుగుతుందా అనే సందేహం పలువురిలో కలుగుతోంది. ఎందుకంటే టీడీపీ మీడియా కూడా కొన్నేళ్ల క్రితం సంక్షేమ పథకాలకు వ్యతిరేకంగా కథనాలు ఇచ్చింది. ఇదే మీడియా ఎన్నికల సమయంలో chandrababu ఇచ్చిన హామీలు అద్భుతమంటూ ప్రచారం చేసేది. అధికారం వచ్చాక chandrababuతో పాటు ఎల్లో మీడియా కూడా ప్రజలను మాయం చేయడానికి తన వంతు పాత్ర పోషిస్తోంది. ఆ విన్యాసాలలో వెంకయ్య నాయుడు వంటి వారు భాగస్వాములు కారాదని అంతా కోరుకుంటారు. విద్య, వైద్యానికి సంబంధించి jagan చేసిన కృషి కళ్లకు కనబడుతున్న విషయం తెలిసినది. అయినా వెంకయ్య నాయుడు ఎన్నడూ మెచ్చుకోలేదు. రాజ్యాంగ పదవిలో ఉన్నప్పుడు ఎవరి మీదో ప్రేమతో కాకుండా వాస్తవ పరిస్థితికి అనుగుణంగా మాట్లాడితే మంచి విలువ వస్తుంది. వెంకయ్య ఆ పని చేశారా అన్నది ప్రశ్న. వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా మాట్లాడారు, కానీ తెలుగుదేశంలోని వారసత్వ రాజకీయాల గురించి ఎందుకు ప్రస్తావించారన్న సంశయం వస్తుంది. chandrababu తన కుమారుడు lokesh ని రాజకీయంగా ప్రోత్సహిస్తున్న విధానం గురించి తన అభిప్రాయం చెప్పి ఉంటే బాగుండేది. ఈ 17 నెలల్లోనే chandrababu ప్రభుత్వం చేసిన 2.10 లక్షల కోట్ల రుణం గురించి కూడా వెంకయ్య కమెంట్ చేసి ఉండాల్సింది. అంతేకాదు, ఈ మధ్యకాలంలో బీహారు ఎన్నికల నేపథ్యంలో 75 లక్షల మంది మహిళలకు 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేశారు. దానికి ప్రధాని మోదీ బటన్ నొక్కారు. 2014లో బీజేపీలో వెంకయ్య నాయుడుకు ముఖ్య భూమికే ఉండేది. అయినా ఆ పార్టీ చేసిన వాగ్దానాలతో ఎన్ని ప్రజాకర్షక విధానాలు ఉన్నాయో ఆయనకు తెలియవా అని కొందరు విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. గతంలో విదేశాలలో ఉన్న నల్లధనాన్ని తీసుకువచ్చి 15 లక్షల చొప్పున పంచుతామని బీజేపీ నేతలు ప్రచారం చేసేవారు. అప్పట్లో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీ ఈ విషయాలన్నీ పలుమార్లు ప్రస్తావించేవారు. ఆ తర్వాత కేంద్రంలోని అధికారంలోనికి వచ్చిన బీజేపీ ప్రభుత్వంలో వెంకయ్య నాయుడు కూడా మంత్రి. పార్టీ ఫిరాయింపులపై కూడా వెంకయ్య నాయుడు స్పందించారు. కానీ ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు నలుగురు టీడీపీ ఎంపీలను బీజేపీలో విలీనం చేసిన తీరు కూడా విమర్శలకు గురైంది. ఎన్డీఏకి దూరమైన సీనియర్ నేత శరద్ యాదవ్ విషయంలో ఎంత వేగంగా అనర్హత వేటు వేసింది కూడా చర్చనీయాంశమైంది. 2014 టర్మ్ ఏపీలో 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలను chandrababu టీడీపీలో చేర్చుకున్న అంశం గురించి కూడా వెంకయ్య పల్లెత్తు మాట అన్నట్టు లేదు. చేతిలో అధికారం ఉన్నప్పుడు గట్టిగా స్పందించి ఉంటే ఇప్పుడు ఆయన మాటకు విలువ అయింది.
చేతిలో అధికారం ఉన్నప్పుడు గట్టిగా స్పందించి ఉంటే ఇప్పుడు ఆయన మాటకు విలువ వచ్చేది. మరో సంగతి కూడా చెప్పాలి. ఓటుకు నోటు కేసు సమయంలో chandrababu కష్టాలలో ఉన్నప్పుడు వెంకయ్య నాయుడు కూడా తన పరపతి ఉపయోగించి అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ తో రాజీ కుదిర్చిన వారిలో ఉన్నారని చెబుతారు. తాజాగా ఏపీలో బయటపడ్డ నకిలీ మద్యం ప్లాంట్లు, అందులో టీడీపీ నేతల పాత్రపై కూడా వెంకయ్య నాయుడు గట్టిగా మాట్లాడి ఉంటే సమాజానికి మంచి సందేశం ఇచ్చిన వారే ఉండేవారేమో కదా.